హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక డిఫరెంట్ రెసిపీ చూపించబోతున్నానండి. పూర్వకాలం మన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి ఎండు Royya pottu kaaram అండి. ఈ Royya pottu kaaram చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో ఈ Royya pottu karamతో తింటుంటే నోటికి ఎంత కమ్మగా ఉంటుందోనండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. నోరు ఎప్పుడన్నా చేదుగా ఉన్నా, ఏమి తినాలనిపించకపోయినా, జలుబు చేసి ఇలాంటి సీజన్లో, ఈ చలికాలంలో, వర్షాకాలంలో ఇలా Royya pottu karamతో తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఏం లేదండి, సింపుల్గా ఇలా రొయ్య పొట్టు తెలుసు కదండి, ఎండుమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయలేనండి దీనికి కావాల్సింది. ఇంకేమీ అవసరం లేదు కూడా. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. నేను ఇక్కడ 100 గ్రాముల రొయ్య పొట్టు తీసుకున్నాను, 50 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు ఇలా బాగా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం ఎండుమిరపకాయలు బాగా వేయించుకోవాలండి. ఇది నూనె లేకుండా వేయించుకోవాలి. ఇవి బాండీ పెట్టుకొని బాండీ వేడెక్కిన తర్వాత ఈ రొయ్య పొట్టుని బాగా ఇలా ఈ రొయ్య పొట్టు అంతా బాగా వేగిపోవాలండి. నూనెలో వేయించరండి ఇది. ఈ ఉత్త బాండీ మీదనే బాగా బాండీని వేడి చేసి దాంట్లో వేసి సిమ్లో పెట్టేసుకొని ఈ రొయ్య పొట్టు మాడిపోకుండా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూడండి, ఇక్కడ కలర్ మారిపోయింది. ఇప్పుడు రోటిని శుభ్రంగా ఇలా కడిగేసి ఆరబెట్టేసుకోవాలండి. అస్సలు తడి ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. తడి లేకుండా అలా రోకలి ఎండబెట్టేసుకోండి. ఇవిగోండి, ఇక్కడ చిన్నులపాయలు, జీలకర్ర, ఉప్పు, రుచికి సరిపడా ఎండుమిరపకాయలు అన్నీ తీసేసుకున్నాను నేను. ముందుగా ఈ ఎండుమిరపకాయలని రోట్లో వేసుకొని బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలండి. ఇది మిక్సీలో కూడా వేసుకోవచ్చండి, కానీ మిక్సీ కంటే రోట్లోనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎండుమిరపకాయలు కొంచెం మెదపడానికి టైం పడుతుందండి. చక్కగా ఇలా దంచుకోవాలి ఎండుమిరపకాయల్ని. నేను ఇక్కడ 50 గ్రాముల ఎండుమిరపకాయలు తీసుకున్నాను. 100 గ్రాముల రొయ్య పొట్టుకి కొంచెం ఉప్పు వేసుకుంటూ దంచుకుంటూ ఉంటే త్వరగా మెదిగిపోతుందండి. ఎండుమిరపకాయలని ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే మీ కారం స్పైసీనెస్ని బట్టి ఇంకొంచెం ఎండుమిరపకాయలైనా తీసుకోవచ్చండి. ఇలా ఎండుమిరపకాయల్ని బాగా చూడండి, ఇలా కలుపుకుంటూ ఒక గెరిటె సాయంతో అంటుకుపోకుండా అలా తిప్పుకుంటూ కలుపుకుంటూ దంచుకోవాలండి. అయిపోయిందండి, ఎండుమిరపకాయలు బాగా మెదిగిపోయినాయి. ఇప్పుడు ఈ రొయ్య పొట్టు మనకి సముద్రంలో అట్లా దొరుకుతుంది కదా, దీంట్లో ఇసుక ఉంటుందండి. సో మనం దీన్ని ఏం చేయాలంటే నేను చూపిస్తున్న విధంగా ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఎండుమిరపకాయలు బాగా దంచుకున్నాక ఇలా జాలి గిన్నెలో వేసేసుకొని ఆ ఉన్న డస్ట్ ఇసుక మొత్తం కిందకి వెళ్ళిపోతుందండి. చూసారా ఎంత డస్ట్ వచ్చిందో. దీన్ని మొత్తాన్ని ఇలా దీంట్లో వేసుకొని జల్లించుకోవాలండి. ఇలాంటి జాలి గెరిట్లో వేసుకొని మొత్తం జల్లించేసేసుకొని వేస్ట్ అంతా పోయిన తర్వాత పై పైన ఉన్న రొయ్య పొట్టు మొత్తాన్ని తీసుకొని ఇప్పుడు మనం రోట్లో వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని దంచేసుకోవటమేనండి. చాలా సింపుల్ అనమాట. ఇక్కడ రొయ్య పొట్టు కూడా దంచేసానండి. రొయ్య పొట్టు కూడా దంచుకొని చిన్నులపాయలు జీలకర్ర కూడా వేసుకొని మరి ఒకసారి మొత్తం కలిసిపోయే విధంగా ఇలా దంచేసుకోవటమేనండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు పొట్టు తీసేసి చిన్నులపాయలు కూడా దంచేసుకున్నాను. పొట్టుతో కంటే పొట్టు తీసేసి వేసుకొని, ఎందుకంటే రోట్లో దంచుకుంటున్నాం కదా, చక్కగా మెదిగిపోతుందన్నమాట. ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక 2-3 మినిట్స్ అలా కలిపేసుకొని మొత్తం తీసేసుకోవటమేనండి. ఇది వారం నుంచి 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది ఈ రొయ్య పట్టు కారం. చాలా బాగుంటుందండి. రోజు వేడి వేడి అన్నంలో ఒక ముద్దలోకి తినండి, నోటికి ఎంతో కమ్మగా ఉంటుంది. నేనైతే చాలా ఇష్టంగా తింటానండి. ఇది అయిపోయింది. ఒకసారి ఉప్పు చూసేసుకోవడమేనండి. ఇదిగోండి, ఉప్పు చూసుకోవడానికి మా మదర్ నాకు కొంచెం టేస్ట్ చేయమని ఇచ్చారు. పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి అన్నమాట. మొత్తం వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక మంచి ప్లాస్టిక్ బౌల్లో కానీ స్టీలు డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. నేను ఒకేసారి దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసేసి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇది స్మెల్ పోకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఇట్లా గాలి చొరబడని కంటైనర్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. ఎయిర్ కంటైనర్లో పెట్టుకోండి. ఒకేసారి నేను ఇలా డబ్బాలోకి తీసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. మ్యాక్సిమం ఇది ఒక 10 to 15 days ఉంటుందండి. నేనైతే 100 గ్రామ్సే తీసుకున్నా. మీరు కావాలంటే పావు కేజీ అయినా తెచ్చుకొని చేసుకోవచ్చు. మాకైతే సరిపోతుంది ఈ క్వాంటిటీ. చూసారా, నేను ఇలా తీసేసుకున్నాను గిన్నెలోకి. ఇప్పుడు వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసేసుకొని రొయ్యపట్టు కారం వేసుకొని తింటే చాలా చాలా బాగుందండి. అసలు ఎంత టేస్ట్ ఉందంటే చెప్పలేము మాటలతో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.